Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని తొంభై ఎనిమిదవ భాగం. ఉదయం నిద్ర లేచిన అందరూ ఎవరి గూటికి వారు చేరుకోగా శక్తి తమ రూమ్కి వెళ్ళేసరికి రూమ్లో తన ఎత్తు light pink colour teddy bear red colour heart షేప్లో పిల్లో పట్టుకొని ఉంది. దానిని చూసి శక్తి ఎగ్జైట్ అయ్యి ఎగ్జైట్ అవుతూ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి దానిని గట్టిగా హత్తుకొని వెనక్కి తిరిగి చూసేసరికి రుద్ర డోర్ క్లోజ్ చేసి చేతులు కట్టుకొని సంతోషంగా శక్తి వైపే చూస్తూ ఉన్నాడు. ఇది మీరే తెచ్చారా అని అడిగింది శక్తి. హా, నీకు టెడ్డీ బేర్స్ అంటే ఇష్టమని తెలిసి నిన్ను ఎప్పుడు ఆర్డర్ చేశాను. యాక్చువల్గా ఇంట్లోనే పార్టీ అయ్యుంటే పార్టీ అయిపోగానే ఇది ఇద్దామనుకున్నాను, కానీ ఫామ్ హౌస్ అయ్యేసరికి ఇంటికి వచ్చాక ఇవ్వచ్చులే అని ఆగిపోయాను. ఎలా ఉంది అని అడిగాడు. చాలా బాగుంది అని సంతోషంగా అంటూ ఉంటే రుద్ర నవ్వుతూ తన దగ్గరికి వెళ్ళి ఆ హార్ట్ షేప్ని ఒకసారి ప్రెస్ చేయగానే బాగుంటుంది నువ్వు నవ్వితే అనే సాంగ్ రుద్ర వాయిస్లో వచ్చి చివర్లో I love you Sweety, మన ఇద్దరిది ఒకటే ఊపిరి, ఒకటే ఒకరి ఊపిరి ఆగిపోతే మరొకరి ఊపిరి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను. ఇది నీ రుద్రగా నేను చేస్తున్న ప్రామిస్ అని ఇంటెన్స్గా వచ్చిన రుద్ర వాయిస్కి శక్తి కన్నీళ్లతో రుద్ర వైపు చూస్తూ గట్టిగా హత్తుకొని అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వాల్యుబుల్ గిఫ్ట్ ఇస్తారని. Thank you రుద్రగారు, thank you so much. కానీ నాకు డిసప్పాయింట్మెంట్ ఉంటూనే ఉంటుంది ప్రతిసారి. మీరు నన్ను సర్ప్రైజ్ చేయటమే తప్ప నేను మిమ్మల్ని సర్ప్రైజ్ చేసే ఛాన్స్ ఇవ్వటం లేదు అని బుంగమూతి పెట్టుకొని అంది. ఆ టైం వస్తుందిలే స్వీటీ, నువ్వు ఇచ్చే సర్ప్రైజ్ ఈ ప్రపంచంలో కల్లా చాలా వాల్యుబుల్ అయి ఉంటుంది. కాబట్టి నువ్వు ఈరోజు అనవసరంగా డిసప్పాయింట్ అవ్వకు అని నవ్వుతూ చెప్పి, మరి ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినా నాకేమీ లేదా అని అడిగాడు. ఏం కావాలో చెప్పండి, తప్పకుండా ఇచ్చేస్తాను అని అంది. అయితే ఈరోజు మొత్తం నాకే ఇచ్చెయ్యాలి నువ్వు, మన మధ్యలోకి ఎవ్వరూ రాకూడదు అని అడిగాడు.
తప్పకుండా అని శక్తి నవ్వుతూ అనగానే, అయితే రెడీ అవ్వుపో అని కబోర్డ్ దగ్గరికి వెళ్ళి శక్తి కోసం ముందుగానే తీసుకున్న శారీ శక్తి చేతిలో పెట్టి వెళ్ళు అని నవ్వుతూ అన్నాడు. శక్తి సరే అని వెళ్ళగానే రుద్ర కిందకి వెళ్ళేసరికి మంజులు గారు శక్తికి ఇష్టమైన వంటలు రెడీ చేయించడంలో హడావిడి చేస్తూ ఉంటే, పిన్ని ఏ హడావిడి చేయకండి, ఈరోజు స్వీటీని బయటికి తీసుకువెళ్తున్నాను, మధ్యాహ్నం లంచ్ కూడా బయటే చేస్తాను కాబట్టి అనవసరంగా హడావిడి చేయకండి, నైట్ డిన్నర్కి వస్తాము అని అన్నాడు. ఎందుకు రుద్ర, అయినా బయటికి ఎక్కడికి వెళ్తున్నారు? మొదటిసారి మన ఇంటి కోడలిగా శక్తి వచ్చాక తన పుట్టినరోజు కదా, మరి ఇంట్లో ఉండి సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది కదా. పైగా పార్టీ అని మావయ్య గారు అంటున్నారు, అవేమీ లేకుండా మీరు బయటికి వెళ్తే ఎలా చెప్పండి అని అడిగారు మంజులు గారు. పార్టీలు అవి స్వీటీకి నచ్చవు పిన్ని, కాబట్టి పార్టీ క్యాన్సిల్. అలాగే ఈరోజు నా భార్యగా స్వీటీ నా జీవితంలోకి వచ్చాక మొదటి పుట్టినరోజు కాబట్టి జీవితాంతం గుర్తుండిపోయేలా చెయ్యాలని నా ఆశ, అందుకే ఇద్దరం కలిసి బయటికి వెళ్తున్నాము అని చెప్పాడు రుద్ర. సరే మీ ఇష్టం అని తాతయ్యతో ఒక మాట చెప్పమని చెప్పటంతో అదే ఆనంద్ గారికి చెప్పి ఆయన పర్మిషన్ తీసుకుని రూమ్లోకి వెళ్ళేసరికి శక్తి నెమలికంఠం రంగు చీర మీద బంగారపు జరీతో నేసిన పూల డిజైన్తో ఉన్న పట్టు చీర కట్టుకుని జుట్టుని బన్లా చుట్టి లైట్గా మేకప్ వేసుకొని పెదవులకి లిప్ బామ్ రాసుకొని కాజల్ కళ్ళకి పెట్టుకొని మెడలో తాళి, రుద్ర గిఫ్ట్గా ఇచ్చిన చిన్న నల్లపూసల దండ, రాత్రి యంగ్ బ్యాచ్ ఇచ్చిన సగం హార్ట్ సింబల్ ఉన్న చైన్, తన అమ్మా నాన్నలు ఇచ్చిన డైమండ్ నెక్లెస్, తన తాతయ్య ఇచ్చిన నానమ్మకి ఇష్టమైన హారం వేసుకొని చేతులకి రుద్ర ముందుగానే కొన్న బంగారపు గాజులు, వాటి మధ్యలో నెమలి కంఠం రంగు నార్మల్ గాజులు వేసుకొని నుదుటిన స్టోన్ స్టిక్కర్ పెట్టుకుని దాని కింద సన్నని కుండ కుంకుమ పాపెట్లో కుంకుమ పెట్టుకునే టైంకి రుద్ర రావటంతో తను వెళ్ళి శక్తి చేతిలో కుంకుమ భరిణి తీసుకుని శక్తి పాపెటలో పెట్టి, చాలా అందంగా ఉన్నావు స్వీటీ, కానీ ఒకటి మాత్రం తక్కువయ్యింది అని రిసెప్షన్ రోజు శక్తి పెట్టుకున్న సన్నని వైట్ డైమండ్ది వడ్డానం పెట్టి రాత్రి తను ఇచ్చిన పంటిఘాటు మీద గాఢంగా ముద్దు పెట్టి పైకి లేచి నుదుటి మీద ముద్దు పెట్టి పూలు పెట్టుకో, పర్ఫెక్ట్గా ఉంటావు అని కళ్ళ చిరవ చివర కాటుకు తీసి చెవి వెనుక పెట్టి, ఈ చీరలో ఇంత అందంగా రెడీ అయినా నిన్ను ఇలా చూస్తూ ఉంటే నా దిష్టే తగిలేలా ఉంది. కనురెప్ప కొట్టకుండా నిన్నే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. కానీ కుదరదు కాబట్టి కామ్గా వాష్రూమ్లోకి వెళ్ళటం మేలు అని స్పీడ్గా స్వీటీ పెదవుల మీద రెండు క్షణాలు ముద్దు పెట్టి వాష్రూమ్లోకి వెళ్ళిపోతే శక్తి నవ్వుకుంటూ తనని తాను ఒకసారి అద్దంలో చూసుకొని, ఎంతైనా రుద్రగారి టేస్ట్ సూపర్ ఉంటుంది, నాకు ఏది బాగుంటుందో నాకంటే ఆయనకే ఎక్కువగా తెలుసు అని మురిసిపోయింది. ఇంతలో రుద్ర ఫ్రెష్ అయ్యి టవల్లో బయటికి వచ్చి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తూ ఉంటే శక్తి నవ్వుతూ చూస్తూ ఉంది. తన చూపుకి డిస్టర్బ్ అయిన రుద్ర, అలా చూడకు స్వీటీ అని బ్లష్ అవుతూ చెప్పి లోపలికి వెళ్ళి శక్తికి నచ్చేటట్టు రెడీ అయ్యి బయటికి వచ్చాడు. రుద్ర పట్టుపంచ పట్టు చొక్కా వేసుకుని బయటికి రాగానే శక్తి కళ్ళు మెరిసి రుద్రగారు అని అరుస్తూ పరుగున వెళ్ళి రుద్ర మీదకి దూకి తన మొహం మొత్తం ముద్దులు పెడుతూ, సూపర్గా ఉన్నారు, ఇలా మనం బయటికి వెళ్తే మిమ్మల్ని కాపాడుకోవటం చాలా కష్టం, చెప్పలేకపోతున్నాను ఎంత అందంగా ఉన్నారు, నా దిష్టే తగులుతుందేమో అని మెటికలు విరిచి మరీ మెడలో హారం చేతులు హారంలా చేతులు వేసి కళ్ళల్లో మెరుపుతో అంది. నువ్వు నన్ను కాపాడుకోవాల్సిన అవసరం లేదు, ఎంతమంది అందగత్తెలు నా కళ్ళెదురుగా వచ్చినా నాకు నువ్వు తప్ప వేరే ఎవరూ కనిపించరు, కాబట్టి నువ్వు ఎక్కువ కంగారు పడకు. చెప్పాలంటే ఇప్పుడు నేనే నిన్ను కాపాడుకోవాలి, అంత అందంగా ఉన్నావు. ముందు నన్ను వదిలితే చాలా బాగుంటుంది, లేకపోతే మనం రూమ్ నుంచి బయటికి వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది, తర్వాత నీ ఇష్టం అని శక్తి మెడ మీద ముద్దులు పెడుతూ చీర లోపల నుంచి నడుముని తడుముతూ హస్కీగా అన్నాడు. నో నో, మీరు నన్ను బయటికి తీసుకువెళ్తున్నారు, నేను మీతో బయటికి వెళ్ళాలని నా మైండ్లో గట్టిగా ఫిక్స్ అయ్యాను, కాబట్టి మనం బయటికి వెళ్ళాల్సిందే, కానీ నేను మిమ్మల్ని రెడీ చేస్తాను అని రుద్రని బెడ్ మీద కూర్చోబెట్టి టవల్తో తల ఆరే వరకు తుడిచి పులిగోరు ఉన్న బంగారపు చైన్ తీసుకువచ్చి మెడలో వేసి రాత్రి ఉన్న సగం హార్ట్ సింబల్ ఉన్న మరో చైన్ కూడా అంతే ఉంచేసి ఒక చేతికి కడ మరో చేతికి బ్రేస్లెట్ పెట్టి చేతికి ఉంగరపు వేలికి వెంకటేశ్వర స్వామి ఉంగరం ఒకటి, మరో చేతికి నవరత్నాలు ఉంగరం పెట్టి సింపుల్గా రెడీ చేసి నుదుటిన కొంచెం కుంకుమ పెట్టి హెయిర్కి జెల్ అప్లై చేసి రుద్రని కోమ్ చేసుకోమని కోమ్ చేతికిచ్చి రుద్రకి తనకి నచ్చినట్టు చేసుకున్నాక పైకి లేపి నించోబెట్టి ఎడమ పక్క నుంచి పైంచు వేసి పర్ఫెక్ట్, చాలా అందంగా ఉన్నారు అని తన కంటి చివర కాటుక తీసి రుద్ర చెవి వెనుక పెట్టి మిమ్మల్ని ఇలా చూస్తే అందరూ ఆశ్చర్యపోతారు తెలుసా అని మెరుస్తున్న కళ్ళతో చెప్పి రుద్ర తలని కిందకి వంచి నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్దామా అని అడిగింది. రుద్ర నవ్వుతూ వన్ మినిట్ అని తన కబోర్డు ఓపెన్ చేసి ఎస్ఆర్ అనే పేరు మొత్తంగా ఆక్రమించి ఉన్న సింపుల్ గోల్డ్ బ్రేస్లెట్ శక్తి కుడి చేతికి పెట్టి ఎలా ఉంది అని కళ్ళెగరేశాడు. శక్తి ప్రేమగా ఆ బ్రేస్లెట్ తడుముతూ చాలా అందంగా ఉంది, మనం ఎప్పుడు ఇలానే విడిపోలేనంతగా కలిసిపోవాలి రుద్రగారు, మీరు ఇంకా ఎన్ని గిఫ్ట్ ఇస్తారో ఏమో, ఇప్పటికే చాలా ఇచ్చారు అని అంది. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ఇంకా చాలా ఉంది, పద పద లేట్ అవుతుంది అంటూ శక్తి చేతులు పట్టుకొని కిందకి తీసుకురాగానే అందరూ వాళ్ళిద్దరినీ చూసి ఆశ్చర్యపోయారు. ఇద్దరు పక్క పక్కనే అచ్చం ఆ శివుడు పార్వతిలా ఉండటంతో, అందులో మొదటిసారి రుద్ర అలా పంచ కట్టుకోవటంతో చూడటానికి రెండు కళ్ళు చాలవు అన్నంత అందంగా ఉన్నారు. అందరూ వాళ్ళ వైపే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటే శక్తికి అది ఎందుకో అర్థమై అర్థమై సిగ్గుపడుతూ తలదించుకుంటే రుద్ర అయోమయంగా ఏమైంది, అందరూ అలా చూస్తున్నారు మమ్మల్ని అని అడిగాడు. మీరు అక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను అని మంజుల గారు వంటగదిలోకి వెళ్ళి ఉప్పు మిరపకాయలు తీసుకువచ్చి ఇద్దరికీ కలిపి దిష్టి తీసి పడేయమని పని మనిషికి ఇచ్చి ఇద్దరికీ కలిపి మెటికలు విరుస్తూ అచ్చం ఆ అర్ధనారీశ్వరుల్లా ఉన్నారు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే రెండు కళ్ళు చాలటం లేదు రుద్ర, చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరి దృష్టి ఇవాళ మీకు ఖచ్చితంగా తగులుతుంది, ఇంటికి వచ్చాక తిరిగి మీ ఇద్దరికి దిష్టి తీయాలి అని సంతోషంగా అన్నారు మంజుల గారు. పిన్ని అని రుద్ర బ్లెష్ అవుతూ ఉంటే, నిజం రుద్ర, ఫస్ట్ టైం నువ్వు ఇలా రెడీ అయ్యావు కదా, చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు, ఎన్నిసార్లు అడిగినా సరే రెడీ అయ్యేవాడివి కాదు, కానీ ఈరోజు ఖచ్చితంగా శక్తి కోసమే రెడీ అయ్యి ఉంటావు నాకు తెలుసు అని నవ్వుతూ అంటే, నిజమే పిన్ని, స్వీటీ కోసమే ఇలా రెడీ అయ్యాను అని ప్రేమగా శక్తి వైపు చూస్తూ చెప్పి, సరే పిన్ని మాకు లేట్ అవుతుంది, మేము బయలుదేరుతాము అని ఒక్క అడుగు ముందుకు వేయగానే ఆగండి అని విక్రమ్ గారు ఆపేశారు.
Thank you for listening and please like, share, comment and subscribe.